గత నెల రోజులుగా హిందూపురాన్ని జిల్లా కేంద్రం చేయాలని చెప్పి హిందూపురం జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో మేము ఎంతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేశాం. ఈ కార్యక్రమాల్ని మేము శాంతియుతంగా చేస్తూ ఉంటే మరి ప్రభుత్వం మా మీద నిర్బంధం పెట్టి నిన్నటి నుంచి మున్సిపల్ కమిషనరు, ఎంపీడీఓ, ఎంఈఓ అందరూ కూడా బెదిరింపు కాల్ చేస్తున్నారు. మేము పర్మిషన్ ఇచ్చినా కూడా పర్మిషన్ ఇవ్వకుండా ఈ ఉద్యమాన్ని మరి ప్రజాస్వామ్యయుతంగా చేస్తూ ఉంటే దాన్ని అణిచివేయాలని చూస్తున్నారు. ఈ అణిచివేతలకు, పోలీసుల బెదిరింపులకు మేము బెదిరేది లేదు. హిందూపురం జిల్లా సాధించే వరకు కూడా పోరాడతాం. మేమేం అడుగుతున్నాం, ఎప్పుడైతే బాలకృష్ణ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హిందూపురం జిల్లా చేయాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు, ధర్నా చేశారు, మౌన ప్రదర్శన చేశారు. అదే విషయాన్ని మేము ఇప్పుడు అడుగుతున్నాం. బాలకృష్ణ గారు, ఇప్పుడున్నది మీ ప్రభుత్వమే. మేము ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఏదైతే ఆ రోజు వాగ్దానం చేశారో, ఏ రోజు ఆ రోజు మీరు ధర్నా చేశారో అదే విషయాన్ని ఈరోజు అడుగుతున్నాం. ఇప్పుడు ఎందుకు జిల్లా ఇవ్వరు? మీరే కదా ఉండేది, మీ ప్రభుత్వమే కదా ఉండేది. వెళ్ళండి, సీఎం గారితో వెళ్ళండి. హిందూపూర్ ప్రజల వాంఛను, ప్రజల కోరికను సీఎం గారి దృష్టికి తీసుకుపోయి మాకు జిల్లా కేంద్రం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి జిల్లా సాధించే వరకు విశ్రమించమని చెప్పి ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాం.